ఈ పథకాలు అమలు చేయలేము అనడం ఎంతవరకు సమంజసం? మరి మీరు చెప్తూ ఉంటారు మీ నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు విజనరీ అని, 40 years industry అని, అభివృద్ధి ప్రదాత అని, సంక్షేమ సారథి అని, సంపద సృష్టికర్త అని, అలాగే దార్శనికుడు అని ఇలా మీరు చెప్తూ ఉంటారు. చంద్రబాబు నాయుడు గారే స్వయంగా నేనే సెల్ ఫోన్ కనిపెట్టాను, కంప్యూటర్ నేనే కనిపెట్టాను, హైదరాబాద్ నేనే కట్టానని చెప్తారు కదా. మరి చెప్పినప్పుడు ఇంత సంపద సృష్టించే కెపాసిటీ ఉన్న వ్యక్తి ఒక ఆడబిడ్డ నిధి ఇవ్వలేరా? ఆడబిడ్డ నిధికి సరిపోయిన నిధులు సమకూర్చలేరా అని నేను అడుగుతూ ఉన్నాను. ఈరోజు తీసుకుంటే 2 కోట్ల మంది మహిళలకి ఎన్నికల టైంలో ఆడబిడ్డ నిధి కింద నెలకి 1500 చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తాను అని చెప్పి ఈ కూటమి ఎన్నికల టైంలో మేనిఫెస్టోలో పెట్టారు, హామీ ఇవ్వడం జరిగింది. అలా తీసుకుంటే నెలకి 3,000 కోట్లు అవసరం అవుతుంది. అలాగే ఏడాదికి 37,000 కోట్లు అవసరం అవుతుంది. గత ఏడాది అంతా ఎగ్గొట్టారు, ఇప్పుడు రెండవ ఏడాదిలో కూడా ప్రవేశించడం జరిగింది. అలా తీసుకుంటే 75,000 కోట్ల రూపాయలు ఎగ్గొట్టడం జరిగింది. మరి ఎన్నికల టైంలో ప్రతి సభలో కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారే, ఆడబిడ్డ నిధి కింద ఈ డబ్బులు ఇస్తాను, ఆడబిడ్డలు కష్టాల్లో ఉన్నారు, వాళ్ళ కష్టాలు తీర్చడానికి ఈ పథకాన్ని నేను ప్రవేశపెడుతూ ఉన్నాను అని చెప్పారే. అలాగే మీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆ ఎన్నికల టైంలో బాండ్స్ పంచారే, గ్యారంటీ కార్డ్స్ ఇచ్చారే. రామానాయుడు గారు అయితే మరి చెప్పనే అవసరం లేదు, నీకు 15,000, నీకు 18,000, నీకు 36,000, నీకు 48,000 అంటూ ఇంటికి వెళ్ళిన ప్రతి ఇంట్లో కూడా చెప్పి వాళ్ళని మభ్యపెట్టిన సంగతి ఈ రాష్ట్ర ప్రజలు ఎవరూ మర్చిపోలేదే. అప్పుడు గుర్తులేదా? ఇవన్నీ అమలు చేయాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అమ్మాలి అని ఇప్పుడు మీరు చెప్తున్న వ్యాఖ్యలు అప్పుడు మీకు గుర్తులేదా అని అడుగుతున్నాను. ఎందుకు లోకేష్ గారు యువగళం పాదయాత్రలు కూడా ఈ హామీలన్నీ ఇవ్వడం జరిగింది కదా, అప్పుడు గుర్తులేదా అని అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు ఎన్నికల టైంలో? వీడియోలు మనం చూస్తే అర్థమవుతుంది.
నెలకు 1500 రూపాయలు మీ అకౌంట్లో వేస్తాను. ఈ 1500 రూపాయల వల్ల ఇంట్లో ఎంతమంది ఉంటే ఎంతమందికి వేస్తే అక్కడికి వదిలిపెట్టను. 1500 15,000 చేసే మార్గం చూపిస్తా. 15,000 1,50,000 చేసే మార్గం చూపిస్తా. అక్కడి నుంచి పెంచుకుంటా పోతాం.
ఇప్పుడు ఏం చెప్తున్నారో చూడండి అచ్చెన్నాయుడు గారు.
ఆడవాళ్ళకి నెలకి 1500. అది చేయాలంటే ఆంధ్రానే అమ్మాలి. అది చేయాలంటే.
ఆంధ్రానే అమ్మాలి. ఇంకా ఆలోచన చేస్తున్నారు. అంత డబ్బు అవసరం ఉంది, ఏమి చేయాలి, ఎలాగా పథకం అమలు చేయాలి ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు.
అలాగే యాడ్స్లో ఏ విధంగా ఊదరగట్టారో అది కూడా చూపిస్తాను మీకు.
కుమారి,
ఏంటండి?
అది ఈ నెల నుంచి ఇంటి ఖర్చులకి ఎప్పుడు ఇస్తున్నంత ఇవ్వలేను కుమారి. నువ్వే కొంచెం సర్దుబాటు చేసుకొని ఇంటిని నడిపించాలి.
మహిళలందరికీ నెలకి 1500 అంటే సంవత్సరానికి 18,000 ఆర్థిక సహాయం చేస్తారట మన బాబు గారు. మీ అమ్మకి, నాకు, మన కూతురికి కలిపి ఏడాదికి 54,000 వస్తాయండి. మనం చేయాల్సిందల్లా వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకే ఓటేసి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిల్ని గెలిపించడమే. మనం బాబుని మళ్ళీ రప్పిద్దాం.
స్వర్ణాంధ్ర సాకారం కోసం
ఇంకో యాడ్ చూడండి,
4.5 ఏళ్ళైంది ఈ ఊర్లో శుభవార్త దరువేసి.
ఇప్పుడే మామా రాష్ట్రమంతా గంతులేసే దరువు.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి మహిళకి నెలకు 1500 రూపాయలు ఆర్థిక సహాయం ఇస్తారంట.
స్వర్ణాంధ్ర సాకారం కోసం.
సాంగ్స్ చూడండి.
నిధినే తెచ్చి అండగా ఉంటదిరా. ప్రతి నెలకు 1500 అందిస్తుంటదిరా. ఆడబిడ్డ నిధినే తెచ్చి అండగా ఉంటదిరా. ప్రతి నెలకు 1500 అందిస్తుంటదిరా. నీ జెండే అండ కదా, నీ జెండే అండ కదా.
ఈ విధంగా ఒకవైపు యాడ్స్తో ఊదరగొట్టడం, ప్రతి బహిరంగ సభల్లో చెప్పడం, ఇంటింటికి వెళ్ళి బాండ్స్ పంచడం, అంతగా ఈ ఆడబిడ్డ నిధి ఇస్తాము అని చెప్పి నమ్మబలికి ఓట్లు వేయించుకొని ఇప్పుడు ఈ విధంగా అచ్చెన్నాయుడు గారి వ్యాఖ్యలు మనం చూసాం. ఆడబిడ్డ నిధి ఇవ్వాలంటే రాష్ట్రాన్ని
అది చెయ్యాలంటే ఆంధ్రానే అమ్మాలి. ఇంకా ఆలోచన చేస్తున్నారు.
ఆలోచన చేస్తున్నారట, ఆంధ్రానే అమ్మాలంట. ఎంత దారుణం అంటే మోసానికి పరాకాష్ఠగా లేదా అచ్చెన్నాయుడు గారి వ్యాఖ్యలు. గత ఏడాది ఇవ్వాల్సిన 37,000 కోట్లు, ఈ ఏడాది ఇవ్వాల్సిన 37,000 కోట్లు ఇస్తారేమని మహిళలు ఆశగా ఎదురు చూస్తూ ఉంటే ఇతని వ్యాఖ్యలు మహిళలకి తీవ్రమైన నిరాశను గురి చేశాయి. ఇది అచ్చెన్నాయుడు గారి వ్యాఖ్యలే అని నేను అనుకోవట్లేదు, చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలు కూడా. ఎందుకంటే 2 నెలల క్రితం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఈ హామీలన్నీ అమలు చేసేసాము, ఎవరైనా చేయలేదు అని చెప్తే వాళ్ళ నాలిక మందమని. అదే మాటల్ని ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు కూడా వెల్లివేస్తూ ఉన్నారు. ఈ ఆడబిడ్డ నిధి ఇవ్వాలంటే రాష్ట్రాన్ని అమ్మాలి, మిగతా పథకాలన్నీ కూడా మేము ఇచ్చేసాం.
అది చెయ్యాలంటే ఆంధ్రానే అమ్మాలి ఇంకా ఆలోచన చేస్తుంది. అంత డబ్బు అవసరం ఉంది, ఏమి చేయాలి, ఎలాగా పథకం అమలు చేయాలి ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. అన్నీ చేసా ఒక్కటే మిగిలిపోతుంది, ఆడవాళ్ళని చూడాలి.
అన్నీ చేసేసాం, అన్ని పథకాలు వీళ్ళు ఇచ్చేశారంట. నేను ఒకటే అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారికి కానీ మంత్రులకి, ముఖ్యంగా ఈ మాటలు చెప్పిన అచ్చెన్నాయుడు గారికి, మరి అన్నీ చేసేసాం అంటున్నారు కదా, ఒక్క నిరుద్యోగికైనా నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇచ్చారా? మీరు ఇచ్చిన సూపర్ 6లో హామీయే కదా. అలాగే ఒక్క నిరుద్యోగికైనా ఒక్క ఉద్యోగమైనా ఇచ్చారా? ఒక్క మహిళకైనా ఆడబిడ్డ నిధి ఇచ్చారా? ఒక్క మహిళకైనా 3 సిలిండర్లు ఫుల్గా గత ఏడాది కాలంలో ఇచ్చారా? ఒక్క మహిళకైనా ఇల్లు స్థలం ఇచ్చారా? ఒక్క మహిళకైనా ఇల్లు ఇచ్చారా? ఈ రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చాక ఒక్క మహిళకైనా 0 వడ్డీ రుణం ఇచ్చారా? అలాగే తీసుకుంటే ఒక్క ఉద్యోగికైనా జీతం పెంచారా? ఒక్కరికైనా రేషన్ కార్డు ఇచ్చారా? ఒక్క రైతుకైనా రైతు భరోసా ఇచ్చారా? ఇవేవి అమలు చేయకుండా ఎలా మీరు అన్నీ ఇచ్చేసాము అని చెప్పగలుస్తున్నారో నేను అడుగుతూ ఉన్నాను. ఇంత దారుణంగా మోసం చేయడం, ఇంత దారుణంగా ప్రజలకి దగా చేయడం ఎంతవరకు సమంజసమని చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం గారికి, అలాగే మంత్రులకి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలు నిట్ట నిలువుగా ఈరోజు మోసపోయిన సంగతి మనం చూస్తూ ఉన్నాం. గతంలో తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో చక్కగా పథకాలన్నీ అమలు చేసి టంచనగా ఇచ్చిన హామీలన్నీ అతను ఇస్తానన్న నవరత్నాలు అమలు చేస్తూ ఉండే పరిస్థితి మనం చూసాం. చేయూత ఇచ్చేవారు, ఆసరా ఇచ్చేవారు, ఈబీసీ నేస్తం ఇచ్చారు, కాపు నేస్తం ఇచ్చారు. మహిళల ఆర్థిక స్వావలంబన కోసం ఎంతగానో కృషి చేస్తే ఏమని మీరు తప్పుడు ప్రచారం చేశారు? ఆ పథకాలు ఇస్తే ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని తప్పుడు ప్రచారం చేశారు. మరి ఎన్నికల టైంలో ప్రజలను మభ్యపెట్టడానికి అవే పథకాలు పేర్లు మార్చి అంతకంటే ఎక్కువ ఇస్తామని చెప్పి మీ మేనిఫెస్టోలో ఇవ్వడం జరిగింది. ఈరోజు అవి ఏవి కూడా అమలు చేయకుండా ఈ విధంగా అవి అమలు చేయాలంటే రాష్ట్రాన్ని అమ్మేస్తామని చెప్తూ ఉన్నారు. ఎంతవరకు సమంజసం? ఈ పథకానికి కావలసిన డబ్బులు ఒక ఏడాదికి 37,000 కోట్లు కావాలి. మరి మీరు ఈ ఏడాదిలో మీరు చేసిన అప్పు, ఈ 13 నెలల్లో మీరు చేసిన అప్పు 1,86,000 కోట్లు. మరి వాటిలో ఒక 37,000 కోట్లు తీసి ఆడబిడ్డ నిధికి ఉపయోగించవచ్చు కదా. ఎటువైపు వెళ్తున్నాయి ఆ డబ్బులన్నీ మీరు చేసిన అప్పులు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు 3,30,000 కోట్లు అప్పు చేస్తే అందులో సగం కంటే ఎక్కువ కేవలం ఏడాదిలోనే మీరు అప్పు చేశారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2,75,000 కోట్ల రూపాయల్ని డీబీటీ పద్ధతిలో ప్రజల అకౌంట్లో వేస్తే మీరు కనీసం ఏ ఒక్క హామీ కూడా అమలు చేయట్లేదు.
దారుణంగా నెట్ట నిలువుగా ప్రజల్ని మోసం చేసి ఈరోజు మేము చేయలేము, చెయ్యాలి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అమ్ముకోవాలి అంటూ ఇలాంటి మాటలు చెప్తూ ఉంటే ప్రజలు చూస్తూ ఊరుకుంటారా అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే మీకు ఇచ్చిన హామీలు అమలు మీద చిత్తశుద్ధి లేదు. ఎన్నికల్లో గెలుపు కోసం హామీలు ఇచ్చారు తప్ప ఆ హామీలు చక్కగా అమలు చేయాలనే ఆలోచన మీకు లేని పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఇంత దారుణంగా ప్రజల్ని నెట్ట నిలువుగా మోసం చేయడం చాలా దురదృష్టకరం. ఈ అచ్చెన్నాయుడు గారి వ్యాఖ్యలు బట్టి అర్థమైంది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు విజనరీ కాదు, విశ్వాసఘాతకుడు అనే విషయం ఈ రాష్ట్ర ప్రజలకు అర్థమైంది. ఎట్టి పరిస్థితిలో ఈ ఆడబిడ్డ నిధి అనే పథకం అమలు చేసి తీరాల్సిన అవసరం ఉంది. ప్రజలందరినీ కలుపుకొని మీరు అమలు చేసేంత వరకు కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తామని తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఆడబిడ్డ నిధి అనేది మీరు ఎన్నికల టైంలో ఎంతగానో ఓదరగొట్టి చెప్పిన మాటల్లో ముఖ్యమైన హామీ ఇది. ఆడబిడ్డలందరూ కూడా గతంలో జగనన్న చేయూత ఆసరా ఇచ్చేవారు. ఆ చేయూత ద్వారా 19,000 కోట్ల రూపాయలు మహిళల అకౌంట్లో వేయడం జరిగింది. ప్రతి ఏడాది మహిళలకి 18,750 రూపాయలు ఇచ్చి వాళ్ళ స్వయం ఉపాధికి ఉపయోగపడేట్టుగా కొన్ని సంస్థలతో కూడా ప్రభుత్వం టైఅప్ చేసి వాళ్ళ ఆర్థిక స్వావలంబనకు ఉపయోగపడేట్టుగా చేయడం జరిగింది. అలాగే ఆసరా మనం చూస్తే గతంలో 2014లో డ్వాక్రా రుణమాఫీ 14,200 కోట్లు చేస్తానని చెప్పి చేయకుండా చంద్రబాబు నాయుడు గారు మోసం చేయడం జరిగింది. అలాగే 2016 అక్టోబర్ నుంచి కూడా సున్నా వడ్డీ పథకం కూడా డ్వాక్రా మహిళలకి ఇవ్వడం ఎత్తేయడం జరిగింది. దాంతో ఏబీ గ్రేడ్లుగా ఉన్న డ్వాక్రా సంఘాలు సిడి గ్రేడ్లుగా మారిపోయాయి. అలాంటిది జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక ఆసరా ద్వారా 25,000 కోట్ల రూపాయల్ని మహిళల అకౌంట్లో వాళ్ళకి 2019 ఏప్రిల్ వరకు ఉన్న అప్పునంతటిని వేసి అప్పుని తీర్చడం జరిగింది. అంత చక్కగా మహిళలను ఆదుకోవడం వలన జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక సిడి గ్రేడ్స్లో ఉన్న డ్వాక్రా సంఘాలు మళ్ళీ ఏబి గ్రేడ్స్లోకి మారడం జరిగింది. అంతగా మహిళలకి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఉన్నత స్థానంలో కూర్చోబెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు కృషి చేస్తే, అదే మహిళలకి జగనన్న ఇస్తానన్న కంటే ఎక్కువ హామీలు ఇస్తానని చెప్పి, ఎక్కువ మేలు చేస్తానని చెప్పి ఆ రోజు అధికారంలోకి రావడానికి అలవి కాని హామీలన్నీ మేనిఫెస్టోలో పెట్టి సూపర్ 6 అని చెప్పి, సూపర్ 7 అని చెప్పి 143 హామీలు ప్రజలకి ఇచ్చి ఏ ఒక్కటి అమలు చేయకుండా ఈరోజు ఇంత దారుణంగా మోసం చేయడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతూ ఉన్నాను. ఖచ్చితంగా ఈ హామీలన్నీ కూడా అమలయ్యేంత వరకు కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరపున పోరాటం చేస్తుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.